జామ్యాంగ్ షేరింగ్ నామ్గ్యాల్, ఈయన మీకు లడాఖ్కి సంబంధించిన ఒక ఎంపీ. ఏ పార్టీ అంటే బీజేపీ పార్టీ. సో ఈయన మొన్న ఆరు నిమిషాల యాభై సెకండ్ల ఒక వీడియోను విడుదల చేశాడు. సో వీడియోకి సంబంధించిన వార్తలు మీరు చూసే ఉంటారు. ఒక వైరల్గా సర్క్యులేట్ అవుతున్న వీడియో ప్రస్తుతం ఏమిటి అంటే, ఈ లడాఖ్కు సంబంధించిన గొర్రెల కాపర్లు వీళ్ళు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన సైనికులు. సో వీళ్ళని తరిమి తరిమి కొట్టడం అంటే ముందు ఏమో చాలా పెద్ద లెవెల్లో మీకు వాగ్వాదం, సో మార్చి మార్చి తిట్టుకోవడము, సో వాళ్ళేమో ఈ ఫోన్ పెట్టుకుని కెమెరాలో తీయడం, అంటే ఎవరెవరు ఈ షెపర్డ్స్, సో వీళ్ళు ఎలాంటి ఘాతకానికి పాల్పడ్డారు, ఎలా మమ్మల్ని ఎదిరించారు, ఇదంతా వాళ్ళు రికార్డ్ చేస్తున్నారు. కానీ చూడండి, ఇది మా ప్రాంతం, ఇది భారతదేశం యొక్క భూభాగం. ఎక్కడ చుజుల్ వ్యాలీ అంటారు. ఈ చుజుల్ వ్యాలీ అనేది మీకు లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ దగ్గర ఉండే ఒక ఫ్రంటియర్ రీజన్ అండి. అంటే లిటరల్గా మీకు టిబేట్ అనబడే చైనా అక్కడ కనిపిస్తూ ఉంటుంది. చైనా సైనికులు అక్కడ తిరుగుతూ ఉంటారు. మన ఇండియన్ ఆర్మీ, మన గొర్రెల కాపర్లు వీళ్ళు ఇటు ఉంటారు. మధ్యలో ఒక బఫర్ జోన్. సో ఇది ఎవరిది అనేది ఎవరు ఎప్పుడు కూడా డిఫైన్ చేయలేదు. సో మొన్న ఏం జరిగిందంటే, ఈ లడాఖ్కు సంబంధించిన గొర్రెల కాపర్లు వాళ్ళ గొర్రెలను వేసుకొని నేరుగా వెళుతున్నారు. ఈ చుజుల్ వ్యాలీ దగ్గర వీళ్ళు తిరుగుతున్నప్పుడు చూడండి, పెట్రోలింగ్ పాయింట్ థర్టీ సిక్స్. ఈ థర్టీ సిక్స్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే అప్పట్లో డోగ్రా టిబేటియన్ వార్ అది కూడా ఇక్కడే జరిగింది. అలాగే మీకు పంతొమ్మిది వందల అరవై రెండులో ఇండో చైనా వార్ జరిగింది చూసారా, అప్పుడు కూడా ఇది సెంట్రల్ పాయింట్. సో ఇలాగ ఈ షెపర్డ్స్ అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఇది గమనించిన పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఒక వ్యాన్ వేసుకొని నేరుగా ఇక్కడికి వచ్చారు. సైరన్లు, విపరీతంగా సైరన్లు, అనౌన్స్మెంట్స్, మీరు తిరిగి వెళ్ళిపోండి, మీరు చైనా భూభాగంలోకి వచ్చారు, దీన్ని మేము ఒప్పుకోము, మీ మీద మేము దాడులు చేస్తాం. ఏంటంటే ఫైరింగ్ చేయడానికి ఉండదండి, కాబట్టి కర్రలు అవి పట్టుకొచ్చి కొట్టుకోవడాలు. సో ఇవే జరుగుతూ ఉంటాయి. సో వీళ్ళు ఎంత అరిచినా, ఎన్ని సైరన్లు మోగించినా అక్కడ ఉండే ఆ గొర్రెల కాపర్లు ఒక అడుగు కూడా వెనక్కి వేయలే. ఇదే వీళ్ళ గొప్పతనం, ఆ ధైర్యము. మామూలుగా చూడండి, ఒక ఆర్మీ వాళ్ళు మీ మీదకి వస్తున్నారంటే ఎవరైనా భయపడతారు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆయుధాలన్నీ ఉంటాయి. వీళ్ళు మామూలు గొర్రెల కాపర్లు ఒక అడుగు కూడా వెనక్కి వేయలేదండి. సో నేరుగా పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు వచ్చారు, మర్యాదగా వెనక్కి వెళ్ళిపోండి, ఇది చైనాకు సంబంధించిన భూభాగం అంటే నథింగ్ డూయింగ్, ఇది ఇండియన్ టెరిటరీ, ఇది చుజుల్ వ్యాలీ, మా దేశానికి సంబంధించిన భూభాగము, ముందు మీరు వెనక్కి వెళ్ళండి అని చెప్పి వీళ్ళు వాళ్ళతో వాదోపవాదాలు. అద్భుతమైన సన్నివేశం. సో దీనిని మన వైపు నుంచి రికార్డింగ్ జరిగింది. ఆరు నిమిషాల యాభై సెకండ్ల వరకు ఈ వీడియో ఇలాగ రికార్డింగ్ అయ్యింది. సో వాళ్ళు తీసుకువెళ్ళి వాళ్ళ కమాండర్లకు చూపించారు. సో మన వాళ్ళు ఏం చేశారు, ఇండియన్ ఆర్మీకి తీసుకొచ్చి ఇదిగోండి ఇది జరిగింది అన్నారు. ఇమీడియట్గా ఇండియన్ ఆర్మీ అక్కడికి వచ్చింది. రావడము రావడము వాళ్ళ కమాండర్లు కూడా వచ్చారు. మధ్య చాలా పెద్ద వాగ్వాదము, ఫైనల్గా ఇది ఇండియన్ టెరిటరీ, ఇక్కడ వరకు డిమార్కేషన్ ఉంది, మీరు పొరపాటు పడ్డారు, మీరు మా టెరిటరీలోకి వచ్చారని చెప్పి మన కమాండర్లు చెప్పడంతో ఇక్కడ ఏం జరిగిందంటే ఈ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఇలాగ వీళ్ళను బెదిరించే ప్రయత్నాలు చేశారు. సో వీళ్ళు తిరగబడ్డారు. తిరగబడ్డం ఎంతలా జరిగింది అంటే ఫైనల్గా వీళ్ళని మనం వెళ్ళగొట్టలేమని అర్థం చేసుకొని వాళ్ళు వెళుతూ ఉంటే చూడండి మన గొర్రెల కాపర్లకి ఎంత ధైర్యము అంటే అక్కడ ఉన్న రాళ్ళు తీసుకొని వాళ్ళ మీద విసిరేరు. ఆల్రెడీ ఒక వీడియోలో మాట్లాడాం సేవా మెడల్ అని చెప్పి. ఎక్కడ ఇండియన్ ఆర్మీ సైనికులు భయపడడం అనేదే లేదండి. వాళ్ళలో ఐదుగురు సైనికులు వచ్చిన సింగిల్ హ్యాండెడ్గా హ్యాండ్ కాంబాక్ట్లో వాళ్ళని చితకబాది వాళ్ళ దగ్గర ఉండే ఆయుధాలను కూడా లాక్కొని మళ్ళీ మన టెరిటరీలోకి వచ్చిన అద్భుతమైన సైనికులు ఇండియన్ ఆర్మీలో ఉన్నారు. అలాంటిది మీకు ఇవాళ ఈ గొర్రెల కాపర్లు చైనా సైనికుల మీద రాళ్ళు విసరడం, పెల్టింగ్ the stones అంటారు, విసిరి విసిరి కొట్టడంతో ఇది ఎక్కడరా గొడవ, వీళ్ళతో మనం ఎలాగో గొడవ పడలేమని చెప్పి మీకు వాళ్ళు అక్కడి నుంచి అలా వెళ్ళిపోయారు. సో ఇవాళ ఈ వీడియోని ఎంతమంది వరల్డ్ వైడ్ ఇప్పుడు మీరు ఇవాళ ఎక్స్ అనబడే ట్విట్టర్లో చూశారు అనుకోండి, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై అని చెప్పి బ్రేవ్ మీకు లడాఖీ షెపర్డ్స్ వీళ్ళు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీని ఎదుర్కొన్నారు. అసలు ఇదేమైనా ఆషామాషి వ్యవహారమా? వీళ్ళ ధైర్య సాహసాలను ఏమనాలి? వరస పెట్టండి, ఎన్ని చూసినా కూడా మీకు అవ్వడం లేదు. కామెంట్స్ అనండి, మీకు ఇలాంటి మెసేజ్లు అనండి. అంటే మొన్న చూడండి, మన ఇండియన్ ఆర్మీకి సంబంధించిన సైనికులు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్లను ఇదే లడాక్ దగ్గర నిలబెట్టి జనవరి ఇరవై రెండు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి నినాదాలు చేయించారు, స్లోగన్స్ చాంటింగ్ చేయించారు. అలాంటిది ఇవాళ వాడు పొరపాటు పడి, అంటే ఎలా చెప్తున్నారంటే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన వీళ్ళు ఈ సైనికులు ఎనిమిది మందో తొమ్మిది మందో ఉన్నారు, వీళ్ళు మా భారతదేశానికి సంబంధించిన గొర్రెల కాపర్లను కూడా ఎదుర్కోలేరు, మీరా మా ఇండియన్ ఆర్మీతో యుద్ధం చేయడానికి సిద్ధపడుతున్నారు, ఇది జరిగే పనేనా? ఒకవేళ మేము ఆవేశపడ్డాము, మాకు కోపం వచ్చిందంటే పిఎల్ఏ అక్కడ ఉంటుందా అని చెప్పి ఇవాళ మీకు విపరీతమైన మెసేజ్లు చూడ్డానికే చాలా విచిత్రంగా ఉంది. ఈ చుజుల్ వ్యాలీ దగ్గర మనకు ఒక ఎయిర్ బేస్ ఉందండి. ఇక్కడ సుఖాయ్ విమానాలు ఉంటాయి, సుఖాయ్ విమానాల్లో బ్రహ్మోస్ అస్త్రాలు కూడా ఉంటాయి. కాబట్టి మీకు అంతంత హైట్లో ఇండియన్ ఆర్మీ యొక్క ప్రిపేర్డ్నెస్ వీళ్ళకి ఎంత ధైర్యాన్ని ఇచ్చింది అంటే చిన్నపాటి ఘర్షణ జరిగినా కూడా ఇండియన్ ఆర్మీ వచ్చేస్తుంది, వీళ్ళని చావ కొట్టుడు కొడతారు, కొట్టి అక్కడి నుంచి తరిమేస్తారు అనే ఆ ధైర్యం ఉంది చూసారా, అదే ఇక్కడ ముఖ్యం. ఒకప్పుడు చైనా పేరు చెప్తే, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ పేరు చెప్తే ఇండియన్ ఆర్మీతో సహా చుట్టుపక్కల ఉండేవాళ్ళు.
చుజుల్ గ్రామము అన్నారనుకోండి, ఒక తొమ్మిది వందల మంది నివసించే ఒక చిన్నపాటి ఒక కంట్రీ యార్డ్ అది. సో అక్కడ మీకు రెండు మూడు స్కూల్స్ ఉన్నాయి, ఇంటర్నెట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, కానీ టోటల్ పాపులేషనే నైన్ హండ్రెడే. అలాంటిది వీళ్ళు మెయిన్గా ఏం చేస్తుంటారు, ఈ గొర్రెలను తీసుకొని వీళ్ళు లడాక్ చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఇండియన్ టెరిటరీ అనే ధైర్యంతో తిరుగుతూ ఉంటారు. ఆ రోజుల్లో మీకు ఎలా ఉండేది, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు పని కట్టుకొని జీపుల్లో వచ్చి వీళ్ళని బెదిరిస్తే వీళ్ళు పారిపోయి మళ్ళీ వాళ్ళ గ్రామాల్లోకి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇవాళ వీళ్ళు ఇలా తిరగబడడం తిరగబడడం కాదు, వాదోపవాదాలు, నువ్వు వెళ్ళరా, నీ టెరిటరీ అది, నువ్వు మా దగ్గరికి వచ్చి ఎందుకు మాట్లాడతావు అని వీళ్ళు ఎదిరించడం. వీళ్ళు చూడండి, గాల్వాన్ వ్యాలీలో ఎలాగైతే భారత సైనికులు మీకు పిఎల్ఏ వాళ్ళని ఎదిరించారో అదే టైప్లో ఇవాళ ఈ గ్రామస్తులు వాళ్ళని వెళ్ళి ఎదిరించడం. ఇంకా చెప్పాలంటే కైలాష్ రేంజ్ మౌంటైన్స్ను మనము ఆక్యుపై చేసినప్పుడు మన ఇండియన్ ఆర్మీకి ఆ టైం టు టైం ఆహారము, వాటర్ అనేది ఎవరు అందించారంటే ఇదే చుసుల్ గ్రామానికి సంబంధించిన వీళ్ళే. సో వీళ్ళ కొండలు ఎక్కి మనకు ఆహారం, వేడి వేడి అన్నము అనండి, రోటీలు అనండి, వీళ్ళు చేసి పెట్టారు. అంటే ఇక్కడ మీరు ఆలోచించవచ్చు, మనం ఏమైనా పొరపాటుగా వాడి టెరిటరీలోకి వెళ్ళామంటే ఫ్రెండ్స్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, కైలాస మానస సరోవరం కొండల దాకా కూడా మీకు పవిత్ర మానస సరోవరం, ఇదంతా కూడా ఒకప్పుడు మన టెరిటరీయేనండి. సో ఎవడైనా అక్కడ ఉన్నాడంటే మన టెరిటరీలోకి వచ్చినట్టే ఇది మనం గుర్తుంచుకోవాలి. మనము ఏ రోజు కూడా ఇంకొకటి టెరిటరీలోకి వెళ్ళిందే లేదు, వెళ్ళేమా ఖచ్చితంగా అది మనది అనేది భారతీయులు గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అసలు మీరు చెప్పండి, ఈ లడాఖీ షెపర్డ్స్ డైరెక్ట్గా పీపుల్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళని ఇలా ఎదిరించి వాళ్ళ మీద రాళ్ళు రువ్వి వెళ్ళిపోండ్రా మళ్ళీ రాకండ్రా అని చెప్పి వాళ్ళు చెప్పడము, తరువాత ఇండియన్ ఆర్మీ అక్కడికి రావడము, మళ్ళీ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి సంబంధించిన కమాండర్స్ వచ్చి చూడండి మీ వాళ్ళు ఎలా చేశారో, మా వాళ్ళ మీద ఇలా రాళ్ళను విసిరేరు, ఇది తప్పు కదా అంటే జరిగిందేదో జరిగిపోయింది, వాళ్ళు వాళ్ళ గ్రామాలలో వాళ్ళు గొర్రెల్ని మేపుకుంటున్నారు, మీరు అనవసరంగా వచ్చి వాళ్ళతో గొడవ పడ్డారు, ఇది తప్పు కదా, సో ఇక మీదట ఇలాంటిది జరగదు, మీరు జాగ్రత్తగా ఉండండి, వాళ్లకు కూడా మేము అడ్వైస్ చేస్తాము, మళ్ళీ ఇంకొకసారి ఇలాంటి ఘర్షణలోకి దిగారు అంటే ఇండియన్ ఆర్మీ డైరెక్ట్గా రంగంలోకి దిగాల్సి వస్తుంది, ఇది మంచిది కాదు. పెట్రోలింగ్ పాయింట్ థర్టీ సిక్స్ అనేది మీకు ఎంత ఇంపార్టెంటో మాకు కూడా అంతే ఇంపార్టెంట్. ఏంటంటే లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్, మీకు లిటరల్గా మీరు ఆ లైన్ దాకా కూడా వెళ్ళిపోతారు. కాబట్టి ఇది చాలా చాలా సెన్సిటివ్ ఇష్యూ. కాబట్టి ఇది ఇవాళ హోమ్ మినిస్టర్ దాకా వెళ్ళింది, మన ఇండియన్ ఆర్మీ చీఫ్ దాకా కూడా వెళ్ళింది. సో వీళ్ళందరూ కూడా ఇవాళ ఇష్యూ గురించి మాట్లాడుతున్నారు. మరి ఈ వీడియోని మీరు చూసారా? చూసినప్పుడు మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా గమ్మత్తుగా ఉండింది. ఎందుకంటే గొర్రెల కాపర్లు వెళ్ళి ఆ పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళని ఎదిరించడం ఏంటి, చాలా చాలా గమ్మత్తుగా అనిపించింది. మరి ఈ వీడియో మీరు చూసారా? అసలు మీ స్పందన ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.